ఓం. అందరికీ నమస్తే. ఈరోజు సత్యార్థ ప్రకాశంలో మనము ఈ యొక్క అమర గ్రంథమైనటువంటి మహర్షి దయానంద సరస్వతి రచించినటువంటి అమర గ్రంథము సత్యార్థ ప్రకాశంలో తృతీయ సముల్లాసంలో పదార్థ తత్వజ్ఞానం వలన మోక్షప్రాప్తి, దాంట్లో నిన్న మనము ద్రవ్యాల గురించి తెలుసుకున్నాం నిన్నటి వీడియోలో. ఈ వీడియోలో గుణములు, అసలు గుణాలు ఎన్ని ఉన్నాయి, గుణాలంటే ఏంటి, వాటి లక్షణాలు ఏంటి ఈరోజు తెలుసుకుందాం. రూప రసగంధ స్పర్శాః సంఖ్యాః పరిమాణాని పృథక్వం సంయోగ విభాగౌ పరతత్వ పరత్వే బుద్ధయః సుఖదుఃఖేచ్ఛా ద్వేషౌ ప్రయత్నాచ గుణాః. చూడండి, వైశేషిక దర్శనంలో కణాద మహర్షి చెప్పాడు. రూపము, రసము, గంధము, స్పర్శము, సంఖ్య, పరిమాణము, పృథక్వము, సంయోగము, విభాగము, పరత్వము, అపరత్వము, బుద్ధి, సుఖము, దుఃఖం, ఇచ్ఛ, ద్వేషం, ప్రయత్నము, గురుత్వము, ద్రవత్వము, స్నేహము, సంస్కారము, ధర్మము, అధర్మము, శబ్దము అను మొత్తము 16 గుణములు అనబడును. ఇక్కడ చూడండి, 16 24 గుణములు చెప్పాడు. మొత్తము 24 గుణాల గురించి ఇక్కడ వైశేషిక దర్శనంలో చెప్పబడ్డాయి. మరి గుణానికి లక్షణాలు ఏంటివో మనం తెలుసుకుందాం. ఇప్పుడు గుణాల పేర్లు తెలుసుకున్నాం, వాటి లక్షణాలను గురించి తెలుసుకుందాం. ద్రవ్యాశ్రయ గుణవాన్ సంయోగ విభాగే స్వకారణ అనపేక్ష ఇది గుణలక్షణం వైశేషిక దర్శనంలో చెప్పబడింది. గుణ లక్షణానికి సూత్రం ఇది. తాను ద్రవ్యమును ఆశ్రయించి మరి ఒక గుణమునకు తాను ఆశ్రయము కాక, సంయోగ విభాగములకు కారణము కాక, అనపేక్ష ఒకటి మరి ఒక దాని అపేక్షింపనిది గుణము అని చెప్పబడును. చూడండి, ఇక్కడ ఏదైతే ఒక ద్రవ్యం ఉంటుంది, ఆ ద్రవ్యానికి అంటిపెట్టుకొని ఉంటుంది అన్నమాట. అది పక్కకు పోదు, వేరే దాంట్లోకి పోకుండా ఆ ద్రవ్యానికే అంటిపెట్టుకొని ఉన్నటువంటి ఆ యొక్క గుణానికే లక్షణము అని పేరు. ఇప్పుడు ఉదాహరణకు మనకి ఇక్కడ నెక్స్ట్ ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. శ్రోత్రోపలబ్ధి ఉబుద్ధి నిర్గ్రాహ్య ప్రయోగనాభి జ్వలిత ఆకాశదేశ శబ్ద. మహాభాష్యంలో ఈ విధంగా చెప్పబడింది. శ్రోత్రముచే ప్రాప్తమై బుద్ధితో గ్రహింప యోగ్యమై ప్రయోగం వలన ప్రకాశితమై ఆకాశదేశమున ఉండునది శబ్దమని చెప్పబడును. శబ్దం అనే దానికి నిర్వచనం మహాభాష్యంలో ఈ విధంగా చెప్పబడింది.
చూడండి, దానికి ఇంకొకటి మనం ఈ విధంగా నేత్రముచే గ్రహింపబడునది రూపము. మనం కళ్ళతో రూపాన్ని చూస్తాం. జిహ్వతో స్వాద్వమలాదనేక విధములా గ్రహింపబడునది. అంటే మన జిహ్వతో అది రుచిగా ఉందా, పుల్లగా ఉందా, తీపిగా ఉందా అనేది జిహ్వతో తెలుసుకుంటాం. దాన్ని రసము అంటారు. నాసికచే గ్రహింపబడునది గంధం. గంధం అంటే వాసన. ముక్కుతో మనము వాసనను గ్రహిస్తాం. త్వగింద్రియముచే గ్రహింపబడునది స్పర్శము. చర్మముతే మనము స్పర్శము అంటే ఒకరు ఇంకొకరు తాగితే వాళ్ళకు వేడిగా ఉందా చల్లగా ఉందా అని మనం చర్మం ద్వారా తెలుసుకుంటాం. 1, 2 అని దేని వలన గణనము జరుగునో అది సంఖ్య. అంటే 1, 2, 3 ఇట్లా 1, 2, 3 అని దేని వల్ల మనం గణనం అనేది జరుగుతుందో దాన్ని సంఖ్య అంటారు. దేని వలన బరువు తేలికలు తెలియనో అది పరిమాణము. చూడండి, ఇక్కడ మనం ఇందాక గుణాలు 24 ఉన్నాయని చెప్పి మనం తెలుసుకున్నాం కదా, ఏదైతే అదేవిధంగా 24 గుణాలు ఎట్లెట్లా అనేది దానికి నిర్వచనం ఇక్కడ చెప్పబడతా ఉంది. మనకు దేని వలన బరువు తేలికలు తెలియనో అది పరిమాణము. పరిమాణం అంటే ఇంత బరువు ఉంది, ఇంత అలకాగా ఉంది అని తెలిపేదాన్నే పరిమాణం అంటారు. ఒకదాని నుండి మరి ఒకటి వేరగుట పృథక్వము. అంటే ఇక్కడ మనం ఒక పదార్థం ఉంటుంది, దాని నుంచి ఇంకొకటి వేరు చేయడం దాన్ని పృథక్వము అంటారు. అది ఒక గుణం. ఒకదానితో మరి ఒకదానికి కలుగు కలయికను సంయోగం అంటారు. అంటే ఇప్పుడు మనము పాలుంది, పాలల్లో నీళ్లు కలుపుతాం, దీన్ని సంయోగం. అలాగే ఒకదాని నుంచి ఇంకొకటి వేరు చేస్తాం, దాన్ని పృథక్వం అంటారు. తర్వాత కలిసి ఉన్నవి అనేకములుగా వేరగుట విభాగము. అంటే ఫస్ట్ ఇప్పుడు ఒక పార్ట్ లాగా ఉంటుంది, దాన్ని అనేక రకాలుగా విభజించడాన్ని విభాగము అంటారు. దీనికంటే ఇది పరమమున ఉన్నది కావున పరమము. అది పరము అనేది కూడా ఒక గుణం. అంటే దానికి మించినది ఇంకొకటి, ఇప్పుడు ఒకదాని మించి ఒకటి ఉంది అంటే అది పరము అని అర్థం. తర్వాత సమీపమున ఉన్నది అపరము. అంటే ఇంకా దానికి అత్యంత సమీపంగా ఉన్నదాన్ని అపరము అంటారు. మంచి చెడువుల జ్ఞానము కలిగించున్నది బుద్ధి. చూడండి, ఇక్కడ బుద్ధి అనే దానికి అది కూడా ఒక గుణం. అంటే నీకు మంచి చెడు అని తెలిపేదాన్నే బుద్ధి అంటారు. అందరూ గుర్తుపెట్టుకోవాలి. బుద్ధి అనేది పదానికి చాలామంది వాడుతుంటారు కానీ దానికి సరైనటువంటి నిర్ణయం లేదు. నీకు మంచి బుద్ధి ఉంటే నువ్వు ఏం చేస్తావు? బాగా ఆలోచించి నిర్ణయం తీసుకుంటావు, ఇది మంచా చెడా అని. అదే దుర్బుద్ధి ఉంటే నువ్వు దుర్బుద్ధిగానే ప్రవర్తన చేస్తావు. కాబట్టి కొంతమంది ఏదైనా ఒక తప్పుడు పని చేస్తే అంటారు, నీకు కొంచెమన్నా బుద్ధి లేదా అంటారు. బుద్ధి అంటే ఏంది? మంచి చెడులను నిర్ణయించేదాన్ని బుద్ధి అంటారు.
అది కూడా ఒక గుణం. ఆనందమునకు పేరు సుఖం. చూడండి, కష్టమునకు నామము దుఃఖము. మనకు సుఖం కలిగిందంటే దానికి ఆనందంగా ఉన్నాము అంటాం, దుఃఖం కలిగిందంటే కష్టాలు వచ్చినాయి అంటాం, అది అన్నమాట. ఇచ్ఛ అంటే రాగం, అంటే అత్యంత ప్రేమ అన్నమాట, ఇచ్ఛ రాగం. తర్వాత ద్వేషం, ద్వేషం అంటే వైరం, శత్రుభావనని, విరోధమని. అలాగే ప్రయత్నం, నానా విధములైనటువంటి పురుషార్థము. ప్రయత్నం అంటే పురుషార్థం. ఇప్పుడు మనం ఒకటి కావాలనుకున్నాం అనుకోండి, దాన్ని ఎన్నో రకాలుగా ప్రయత్నం చేసి సాధిస్తాం అన్నమాట, దాన్నే పురుషార్థము అంటారు. గురుత్వము అంటే బరువు, గురుత్వం అనేది ఒక గుణం, దానికి బరువు అది అన్నమాట నిర్వచనం. ద్రవత్వం అంటే కరుగుట. స్నేహము అంటే ప్రీతి. చూడండి, గుర్తుపెట్టుకోండి, స్నేహము అంటే ప్రీతి, అది ఒక గుణం, ప్రీతిగా ఉండడం. అలాగే సంస్కారము అంటే మరి ఒక దాని సంబంధం వలన వాసన ఏర్పడుట సంస్కారం అని చెప్పబడును. సంస్కారం అంటే మనకు ఇప్పుడు యజ్ఞానికి వచ్చారు, ఇక్కడికి రావడం వలన అంటే ఈ సంబంధం వలన ఇక్కడ ఇంత జ్ఞానాన్ని పొందారు, అది సంస్కారం. అంటే ఇంకొక దాని సంబంధం వలన వాసన ఏర్పడుట అంటే లోపల ఒక వాసన అంటే దానికి సంబంధించినటువంటి ఆ సంబంధం వలన ఒక వాసన అనేది ముద్ర అంటారు, ఇంప్రెషన్ అనేది ఉంటుంది లోపల మన అంతరంగంలో, దాన్ని సంస్కారం అంటారు. నువ్వు దుష్ట సంస్కారాలంటే చెడు సాంగత్యం వల్ల నీకు దుష్ట సంస్కారాలు నీ హృదయంలో ఉంటాయి. అలాగే మంచి సంస్కారాలు రావాలంటే మంచి కార్యక్రమాలు పాల్గొంటుంటే నీకు మంచి సంస్కారాలు వస్తాయి. అంటే నీ హృదయంలో ఆ సంబంధం వలన ఒక ఇంప్రెషన్ అనేది, ముద్ర అనేది లోపల ఉంటుంది, అది నిన్ను నడిపిస్తుంటుంది అన్నమాట. ఆ సంస్కారం అనేది నిన్ను నడిపిస్తుంది. ఇక్కడ సంస్కారం అంటే బాగా అందరూ గుర్తుపెట్టుకోండి. మరి ఒక దాని సంబంధం వలన వాసన ఏర్పడుట, ఆ వాసనల ఆధారంగానే మనం జీవిస్తుంటాం. ఎవరి వాసనలు ఎట్లుంటే అట్లా నడుచుకుంటుంటారు, లోపల సంస్కారం అంటారు దాన్ని. ధర్మము అంటే న్యాయాచరణము, గుర్తుపెట్టుకోండి. ధర్మము అంటే ఇక్కడ కణాద మహర్షి అని చెప్తున్నాడు, న్యాయ ఆచరణము. నీవు ఎవరితో అయినా కానీ న్యాయంగా నీ ఆచరణ ఉండాలి, దాన్ని ధర్మం అంటారు. ఇది మోటుగా అందరూ గుర్తుపెట్టుకోవాలి. ధర్మం అంటే నువ్వు న్యాయంగా ఉండడమే ధర్మం, అన్యాయంగా ఉంటే అధర్మం అంతే. కాబట్టి మన ఆచరణ అనేది న్యాయంగా ఉంటే నీవు ధర్మము, దాని గుణం అన్నమాట. తర్వాత కఠినత్వాది, అధర్మము అంటే అన్యాయ ఆచరణము, కఠినతకు విరుద్ధమైనటువంటి కోమలత. అధర్మం అంటే ఇక్కడ అన్యాయ ఆచరణమని గుర్తుపెట్టుకోవాలి. ఇవి 24 గుణములు. ఒక్కొక్క గుణానికి నిర్వచనం కూడా ఈ విధంగా చెప్పాడు. ఒక్కొక్క గుణము యొక్క లక్షణాన్ని మనకు తెలియజేశాడు. తర్వాత ఉత్పేక్షణం అంటే పైకి చేష్ట చేయుట, అవక్షేపణం క్రిందకు చేష్ట చేయుట, అకుంచనం సంకోచించుట, ప్రసారణం చాచుట, గమనం వచ్చుట, వెళ్ళుట, తిరుగుట మున్నగునవి. ఇవి కర్మములు. ఓకే, ఇంతవరకు మనము గుణముల గురించి తెలుసుకున్నాం. తర్వాత మిగతావి కర్మల గురించి రేపు వీడియోలో తెలుసుకుందాం. ఇప్పుడు కర్మలు కూడా ఇక్కడ పైకి చేష్ట చేయుట, కిందకు చేయుట, అలాగే సంకోచించుట, చాచుట, వచ్చుట, వెళ్ళుట, తిరుగుట, ఇవన్నీ కర్మలు. వీటి గురించి వీటి లక్షణాలు ఏంటివి అనేది రేపు వీడియోలో మళ్ళీ తెలుసుకుందాం. ఓం.